Vividha Bharati YouTube ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. చందమామ కథలలో భాగంగా ఈరోజు మనం వినబోయే కథ పేరు ఒంటింటి బిచ్చగాడు. పేరుకు తగ్గట్టే పీనయ్య పిసినారి. కూర్చుని తింటే తరతరాలకు తరగని ఆస్తి ఉంది. కానీ కూర్చుంటే సంపాదన తగ్గిపోతుందని క్షణం కూడా కూర్చోడు. తింటే ఖర్చు ఎక్కువ అవుతుందని సరిగ్గా తినడు. పీనాసి గుణమైతే ఉంది కానీ పీనయ్య బుర్ర గట్టిది. ఏ పని చేసినా లోతుగా ఆలోచిస్తాడు. భార్యను జీవితకాలం పోషించాల్సి వస్తుందని ముందు పెళ్లి వద్దనుకున్నాడు. అయితే ఇంటి పనుల కోసం ఏ పని మనిషిని పెట్టుకున్నా పని సరిగ్గా చేసేది కాదు. ఏమన్నా అంటే ఎదిరించేది. ప్రతి నెలా జీతం ఇవ్వాల్సి వచ్చినప్పుడు పీనయ్యకు ప్రాణాలు తోడేసినట్లుండేది. పెళ్ళామైతే జీతం భత్యం లేకుండా అడగకుండా అన్నమాటకు నోరెత్తకుండా జీవితకాలం తనకు చాకరీ చేస్తుందని గ్రహించాక ఆయన పెళ్లి చేసుకోవాలని అనుకున్నాడు. పీనయ్య బాగా డబ్బు ఉన్నాడు కావడంతో పిసినారి అని తెలిసినా కూడా ఆయనకు పిల్లని ఇవ్వడానికి చాలామంది ఆడపిల్లల తల్లిదండ్రులు పోటీ పడ్డారు. హెచ్చు మొత్తం కట్నంగా ఇస్తామని ఆశ చూపారు. పీనయ్య బాగా ఆలోచించాడు. డబ్బున్న పిల్ల అయితే తను చెప్పిన మాట వింటుందన్న నమ్మకం లేదు. అదీకాక పెళ్లి వైభవంగా జరుగుతుంది. ఆడపెళ్లి వారితో పాటు తనకు కూడా బాగానే ఖర్చు అవుతుంది. ఇలా ఆలోచించి పీనయ్య ఒక పేదింటి పిల్లను ఏ అట్టహాసమూ లేకుండా, పైసా ఖర్చు లేకుండా, కానీ కట్నమూ తీసుకోకుండా పెళ్లి చేసుకున్నాడు. పీనయ్య భార్య జ్యోతి ఎంతో అందమైనది. డబ్బున్న భర్త తనకు పట్టుబట్టలు కట్టబెడతాడని, మెడనిండా నగలు దిగేస్తాడని, కాలు కింద పెట్టనీయకుండా పనివాళ్ల చేత సేవలు చేయిస్తాడని ఆమె ఆశించింది. కానీ పెళ్ళయ్యాక ఆమెకు రోజంతా ఇంటి చాకరీయే ఎక్కువయింది. జ్యోతికి తండ్రి పెట్టిన ఒక్క బంగారు గొలుసు కూడా మెడలో వేసుకునేందుకు లేకుండా ఒంటి మీదుంటే బంగారం అరిగిపోతుంది, పేరంటాళ్లకు వెళ్ళినప్పుడు మాత్రమే వేసుకుందువుగాని అని అంటూ పీనయ్య ఇనప్పెట్టెలో దాచాడు నగలన్నీ. ఇక పీనయ్య ఆమె కోసం కొన్న చీరలు మహాముతకవి. తన పుట్టింట్లో కూడా అంత చౌకబారు బట్టలని ఆమె ఎన్నడూ కట్టుకోలేదు. అయితే ఒకటి, భార్యను పీనయ్య పొద్దస్తమానము తెగ పొగుడుతూ ఉండేవాడు. ఆమె ఏమి కట్టుకున్నా ఏ నగలు లేకున్నా దేవకన్యలా ఉంటుంది అనేవాడు. ఇంటి పనులన్నీ స్వయంగా చేసుకోవడం వల్లనే ఆమె ఎంతో సన్నగా, నాజుగ్గా, అందంగా ఉంది అనేవాడు. స్వతహాగా జ్యోతి అణకువగల అమ్మాయి. అందువల్ల భర్త పొగడ్తలకి ఆమె ఉబ్బిపోతూ ఉండేది. అయితే తిండి దగ్గర మాత్రం ఆమెకు సర్దుకుపోవడం చాలా కష్టంగా ఉండేది. పీనయ్యకు తిండి మీద ఎక్కువ డబ్బు ఖర్చు పెట్టడం ఇష్టం లేదు. అయితే సరిగ్గా తిండి తినకపోతే ఆరోగ్యం పాడైపోయి డబ్బంతా వైద్యానికి ఖర్చు పెట్టాలని భయం. అందుకని కొందరు ఆయుర్వేద వైద్యులను సంప్రదించి ఆరోగ్యకరమైన ఆహారం గురించిన విషయాలు తెలుసుకున్నాడు. వాటిలో చౌకగా ఉండే దినుసుల వివరాలు రాసుకున్నాడు. ఆ ప్రకారం రాగులు, జొన్నలు, ధనియాలు, ఆకుకూరలు వగైరాతో రోజుకొక కొత్త రకం వంటకాన్ని కనిపెట్టాడు. అవి తినడం వల్ల శరీరం ఆరోగ్యంగానే ఉంటుంది. డబ్బు ఆదా చేయడం తప్ప మరే ఆసక్తి లేని పీనయ్యకు ఆ భోజనం బాగానే ఉండేది. కానీ జ్యోతి ఆ భోజనం తినడానికి చాలా బాధపడేది. తినకపోతే ఆమె ఆరోగ్యం పాడవుతుందని పీనయ్య దగ్గరుండి మరీ బలవంత పెట్టి ఆమె చేత తినిపించేవాడు. ఇలాంటి స్థితిలో జ్యోతి తన భర్తలో మంచి మార్పు వచ్చేందుకు ఏ దేవత అయినా సహాయపడితే బాగుండును అని అనుకుంటూ ఉండేది. ఆమెకు రాత్రివేళ కలలో ఏదో ఒక దేవత కనిపిస్తూ ఉండేది. కానీ మెలకువ వచ్చాక తనేం కోరిందో, దేవత ఏమన్నదో మాత్రం గుర్తుండేది కాదు. ఒకరోజు పీనయ్య పని మీద ఊళ్ళోకి వెళ్ళి భోజనం వేళ్లకు ఇంటికి తిరిగి వస్తూనే ఆకలిగా ఉందని జ్యోతిని భోజనానికి తొందర పెట్టాడు. ఆ సమయంలో జ్యోతి రాత్రి తనకు వచ్చిన ఒక మంచి కలను గుర్తు చేసుకునే ప్రయత్నంలో ఉన్నది. పైగా ఆకలి కూడా అంతగా లేదు తనకు ఆ రోజు. ఆమె భర్తకు భోజనం వడ్డించింది. పీనయ్య ఆమెను తినమని బలవంత పెట్టాడు. ఆమెకు రాత్రి వచ్చిన కల వెంటనే జ్ఞాపకం రావడంతో రాత్రి కలలో నాకు పార్వతీదేవి కనిపించింది. ఈరోజు ఒక బిచ్చగాడికి అన్నదానం చేస్తే మనకు అన్ని విధాలా ఆదాయం పెరుగుతుందట. అందువల్ల అన్నదానం అంటే మళ్ళీ అదనపు ఖర్చు కాకూడదని ఈ పూటకు నేను ఉపవాసం ఉండదలిచాను. నా వంతు భోజనం మీరే ఏ బిచ్చగాడికైనా దానం చేసిరండి అన్నది. పీనయ్య భార్య తెలివిని మెచ్చుకుని తన భోజనం పూర్తికాగానే భార్య వంతు భోజనాన్ని అరిటాకులో పొట్లం కట్టి బిచ్చగాడిని వెతుక్కుంటూ బయలుదేరాడు. కొంత దూరం వెళ్ళాక ఒకచోట పొదలమాటు నుండి ఒక మూలుగు వినిపించింది. వెళ్ళి చూస్తే అక్కడ ఒంటింటి బిచ్చగాడు కనిపించాడు. ఈ ఒంటింటి బిచ్చగాడి గురించి ఊళ్ళో విచిత్రంగా చెప్పుకుంటూ ఉంటారు. వాడు రోజుకు ఒక్క పూటే భోంచేస్తాడు. అది ఒక్క ఇంటి ముందే అడుక్కుంటాడు. డబ్బులు ఇవ్వ చూపితే పుచ్చుకోడు. ఆ కారణంగా అంతా వాడే ఇంటి ముందు అడుక్కుంటే ఆ ఇంటి వాళ్ళు వాడికి కడుపు నిండా మంచి భోజనం పెట్టాలని నిర్ణయించుకున్నారు. వాడే ఇంటి ముందు భోజనం చేస్తే ఆ ఇంటి వారికి శుభం కలుగుతుందని చాలామందికి నమ్మకం. ఏ రోజైనా ఒంటింటి భోజనం మాత్రమే చేస్తాడని వాడికి ఒంటింటి బిచ్చగాడని పేరొచ్చింది. ఒంటింటి బిచ్చగాడు ఏ రోజు ఏ ఇంటిని ఎన్నుకుంటాడో ఎవరికీ తెలియదు. కానీ వాడింతవరకు ఒక్కసారి కూడా పీనయ్య ఇంట్లో భిక్ష అడగలేదు. ఆ రోజు ఒంటింటి బిచ్చగాడి భుజం మీద తుండుగుడ్డ గాలికి ఎగిరి పొదలలో పడింది. తుండుగుడ్డను తెచ్చుకునేందుకు వెళ్ళి కాలు మడతపడి కింద పడ్డాడు అతడు. తుండుగుడ్డ వాడి చేతికి అందింది. కానీ కాలు బాగా నొప్పి చేసి నిలబడడం కష్టమైంది. ఆ స్థితిలో పీనయ్య అటు వచ్చాడు. పీనయ్యను చూస్తూనే బిచ్చగాడు ఆశగా, బాబు, ఆకలితో కడుపు నకనకలాడుతూ ఉన్నది. నీ దగ్గర తినడానికి ఏమైనా ఉంటే పెట్టు. అది తిన్నాక ఏ కర్రనైనా ఊతం చేసుకుని ఇక్కడ నుండి బయలుదేరతాను అని అన్నాడు. బిచ్చగాడెవడైనా దొరుకుతాడా అని ఎదురు చూస్తున్న పీనయ్యకు వాడిలా అడగ్గానే చాలా ఆనందం కలిగింది. తన భార్య కల నిజమైపోతుందని ఆయన సంతోషించి వాడికి తను తెచ్చిన భోజనం పెట్టాడు. బిచ్చగాడు ఆత్రంగా ఒక ముద్ద నోట్లో పెట్టుకుని నమిలి మింగి, బాబు, ఆకలి రుచి ఎరుగదంటారు. అయినా నా కడుపు నకనకలాడుతున్నా కూడా ఈ ముద్ద విషంలా అనిపించింది. ఈ భోజనం ఎలా తయారు చేశారు బాబు అన్నాడు.
పీనయ్య ఆ వంటకం ఎలా తయారైనది వివరించగానే, బాబు, మనిషి కొత్త కొత్త వంటకాలను గొప్ప రుచుల కోసం కనిపెడతాడు. మీరీ వంటకాన్ని ఏం కోరి కనిపెట్టినట్టు అని అన్నాడు ఒంటింటి బిచ్చగాడు. ఈ వంటకం వల్ల ఆరోగ్యం బాగుంటుంది, పైగా ఖర్చు తక్కువ అన్నాడు పీనయ్య. అయ్యయ్యో, బిచ్చగాడినైనా నేనే ఎన్నడూ ఇలాంటి తిండి తినలేదే, మీరీ తిండి రోజు ఎలా తినగలుగుతున్నారు అన్నాడు బిచ్చగాడు. ఏం చేస్తాం, ఎంత చెట్టుకు అంత గాలి, ఈ జన్మకు నాకు ఇలాంటి భోజనమే రాసిపెట్టి ఉంది అంటూ నిట్టూర్చాడు పీనయ్య. పెట్టిన తిండి పారవేయకూడదన్న నియమం ముందుండటం వల్ల బిచ్చగాడు నానా అవస్థలు పడి పీనయ్య తెచ్చిన భోజనాన్ని తినేశాడు. ఆ తరువాత పీనయ్య సాయంతో లేచి నిలబడి అక్కడ నుండి నెమ్మదిగా కుంటుకుంటూ వెళ్ళిపోయాడు. ఆ మరునాడు జ్యోతి పీనయ్యకు మామూలు భోజనం కాక రుచికరమైన వంటకాలు వడ్డించింది. పీనయ్య కంగారు పడిపోతూ, ఈ వంటకాలకు నీకు సరుకులు ఎక్కడి నుంచి వచ్చాయి? మీ పుట్టింటి వాళ్ళేమైనా పంపారా అని అడిగాడు. అలాంటిదేమీ లేదు, ఒంటింటి బిచ్చగాడు వద్దంటున్నా వాకిట్లో పెట్టి వెళ్ళిపోయాడు. ఇదంతా నాకొచ్చిన కళ ప్రభావమేమో అనుకుంటా వాటితోనే వంట చేశాను అన్నది జ్యోతి తొట్రుపడకుండా. ఒంటింటి బిచ్చగాడికి భోజనం పెట్టిన ఇంటి వాళ్లకు మేలు జరుగుతుందని పీనయ్య విని ఉన్నాడు. పీనయ్య తనకులాంటి అనుభవం ఇంకెవరికైనా జరిగిందేమో అని వీధిలోకి వెళ్ళి ఒంటింటి బిచ్చగాడిని గురించి అడిగితే, వాడు ఇంకేం ఒంటింటి బిచ్చగాడు, వాడిప్పుడు చాలా ఇళ్లల్లో అడుక్కుంటున్నాడు, భోజనమే కాక డబ్బులిచ్చినా వద్దనకుండా తీసుకుంటున్నాడు అన్నాడొక ఇంటాయన. ఇన్నాళ్లూ లేని మార్పు హఠాత్తుగా ఒంటింటి బిచ్చగాడిలో వచ్చినందుకు ఆశ్చర్యపడి వాడిని వెతుక్కుంటూ బయలుదేరాడు పీనయ్య. అతడు ఊరి చివర చింత చెట్టు కింద కనిపించాడు. పీనయ్య సందేహం విని, బాబు, ఆకలితో ఉన్నప్పుడు మీరు నాకు అన్నం పెట్టి ఆదుకున్నారు, అందుకు మీకు నేను ఎంతో రుణపడి ఉన్నాను. అయితే మీరు తినే తిండి చూస్తే మీ మీద జాలి పుట్టింది. మీకోసం నాలుగిళ్ళు తిరిగి డబ్బులు అడుక్కొని వాటితో వెచ్చాలు కొని మీ భార్యకి ఇచ్చాను. ఇక నుండి రోజూ అలాగే చేయాలని అనుకుంటున్నా. మీరు ప్రతిరోజూ రుచికరమైన భోజనం చేయాలన్నది నా కోరిక అన్నాడు. బిచ్చగాడి మాటలు విన్న పీనయ్యకు తల తీసేసినట్టయింది. ఆయన ఆలోచనలో పడ్డాడు. ఒక్క పూట భోజనం పెట్టినందుకు అడుక్కునేవాడు కూడా ప్రతిఫలం ఇచ్చుకోవాలని అనుకున్నాడు. వాడు బిచ్చమెత్తి సంపాదించిన డబ్బుల్ని తనకే దానం చేస్తున్నాడు. అలాంటిది ఇంటి నిండా డబ్బు మూలుగుతున్నా తను తన ఇల్లాలికి కానీ ఇరుగు పొరుగులకు కానీ ఏమి మేలు చేస్తున్నట్టు అని అనుకుని ఆనాటి నుండి పీనయ్య మారిపోయాడు. ఒంటింటి బిచ్చగాడు తిరిగి ఒంటింటి బిచ్చగాడుగా మారిపోయాడు. అంతేకాక పీనయ్య ఇంటి ముందు కూడా అడుక్కోవడం ప్రారంభించాడు. తరువాయి భాగంలో ఇంకొక కథను విందాం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.